హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన మోరంపూడి జంక్షన్కి 100 మీటర్స్ దగ్గరలో మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat with కబోర్డ్స్తో మనకి సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా మీ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. మనకి లిఫ్ట్ దగ్గర నుంచి ఒక ఐరన్ గ్రిల్స్ గేట్ వేసుకుంటే అక్కడ నుంచి మన గుమ్మం దాకా ఇదంతా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఇంకా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. చూడొచ్చు, ఇప్పుడు మనం చూస్తుందంత హాలు చాలా స్పేషియస్గా ఉంటాయండి, బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1881 SFT అండి, 1881 SFT. UDS వచ్చి 71 వస్తుందండి, 71 గజాలు వస్తుంది ఫ్లాట్కి వచ్చి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ పక్కన ఉన్న సిట్టింగ్ బ్లాక్ సోఫా ఉంది కదండి, అదిని థర్డ్ బెడ్రూమ్లో ఉన్న ఏసీ కూడా ఇంక్లూడింగ్గా ఇచ్చేస్తున్నారండి ఫ్రీగానే ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి. దానికి సపరేట్గా మనీ ఏం పే చేసే అవసరం లేదు. మనకి డైనింగ్ ఏరియా దగ్గర ఉన్న డైనింగ్ టేబుల్ మాత్రం సేల్కి పెడుతున్నారు. అది కూడా మీలో ఎవరికైనా కావాలనుకుంటే అది కూడా రేట్ మాట్లాడుకోవచ్చు. అది కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తారు. ఓన్లీ సోఫాను థర్డ్ బెడ్రూమ్లోనే ఏసీ ఇస్తున్నారండి ఫ్రీగా మనకి. అలాగే చూడొచ్చు పక్కన కబోర్డ్స్ అంతా డైనింగ్ ఏరియా దగ్గర. ఫ్లాట్ అయితే చాలా విశాలంగా ఉంటుందండి. 1881 SFT అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ SFTలో ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మోరంపూడి జంక్షన్కి 100 మీటర్సేనండి. ఇప్పుడు మనం చూడబోయేది పూజా గది అండి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చింది. ప్రతి బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, అలాగే కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ each SFT cost వచ్చి 4,800 చెప్తున్నారండి. రేట్ మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. చూడండి, కిందనే టైల్స్ కానీ అంతనా మన కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. పైన సీలింగ్స్ అంతనా. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 3.5 ఇయర్స్ అవుతుందండి, ఎక్కువ ఇయర్స్ కూడా అవ్వలేదు.
ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి అవకాశం వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్కి. అలాగే ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఆపోజిట్ ఆపోజిట్ ఉందో చూసారండి బెడ్రూమ్స్. ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే కబోర్డ్స్ కూడా చేసి ఉంటుందండి. టోటల్గా 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి వచ్చి 2 ఫ్లాట్స్ ఉంటుంది. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్. అలాగే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది ఈ ఫ్లాట్కి. మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు వదులుకోవద్దు. మనకి సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా బాల్కనీ ఉంటుంది. ఇప్పుడు చూడబోయేది బాల్కనీ. మన వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే మోరంపూడి జంక్షన్కి చాలా దగ్గరలో ఉందండి, 100 మీటర్స్ దగ్గర. విత్ ఇన్ సెకండ్లో మనం విఎల్పురం, అలాగే తిలక్ రోడ్డు, ఈ జైన్ రోడ్డు, ఏవీ రోడ్డు ఇవన్నీ కనెక్టివిటీ ఉండే ఏరియా చూడొచ్చు. బాల్కనీలో కూడా ఐరన్ గ్రిల్స్ వేసి ఉంది. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం.
ఇప్పుడు మనం చూడబోయే థర్డ్ బెడ్రూమ్లో కనబడుతున్న ఏసీ కూడా ఇచ్చేస్తానంటున్నారండి. ఇందాక చూసిన బ్లాక్ సిట్టింగ్ సోఫాను ఏసీ కాంప్లిమెంట్గా ఇచ్చేస్తానంటున్నారు. దీనికి సపరేట్గా ఏం పే చేయవసరం లేదు మనీ, ఓన్లీ డైనింగ్ టేబుల్కే పే చేసుకోవాలి. మీలో ఎవరికైనా నచ్చితే అది కూడా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తారు. ఇప్పుడు మనకి ఎదుర్కొన్న కనబడితే థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి each SFT cost వచ్చి 4,800 చెప్తున్నారు. అలా అంటే మనకు 90 lakhs అవుతుంది. రేట్ మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ అయితే తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. రేటు కూడా బాగా తగ్గిస్తారండి. ఇలాంటి అవకాశం మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ కానీ మీ బడ్జెట్లో ఉంటే కనుక వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి, నేను ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం అయితే మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. చూడొచ్చు, ఇప్పుడు మన కిచెన్ ఏరియాలో వచ్చి గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. అలాగే మా టోటల్ కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మన కిచెన్ ఏరియా తర్వాత వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియాలో కూడా మనకి ఐరన్ గ్రిల్స్తో వేసి ఉంటుందండి.
ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.